హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మటన్ కూర వండుతున్నా. ఇగో చూడండి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, మటన్ ముక్కలు మనకు నచ్చిన సైజులో కోసుకోవాలి, నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఈరోజు మటన్ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. మటన్ ముక్కలు నీట్గా కట్ చేసుకున్న తర్వాత నేను మటన్ ముక్కలు నీట్గా కట్ చేసుకున్నాను. ఉల్లిగడ్డలు ఇలా సన్నగా తరుక్కోవాలి. చూసారా, ఇగో నేను ఉల్లిగడ్డలు తరిగాను. తర్వాత కొత్తిమీర, పుదీనా ఇలా తెంపుకోవాలి. కాడలు కూడా తెంపుతారు కానీ ఇగో నేను ఇట్లా కాడలు కాకుండా ఇట్లా ఆకులు మాత్రమే తెంపుతాను. చుంచి వేస్తారు కానీ నాకు నచ్చదు, అట్లా వేయను నేను. ఇట్లా ఆకులతోటి వేసుకుంటేనే రెసిపీ బాగుంటుంది. మనకు కావలసినంత కొత్తిమీర నేనైతే తీసుకున్నాను. ఇంకో నేను పుదీనా తెంపుతున్నాను. ఇలా ఆకులు ఆకులు ఇలా తెంపుకోవాలి. ఇగో ఇలా తెంపుకోవాలి. ఇలా ఇగో ఇలా తెంపుకోవాలి. ఇగో మటన్కు ఇగో పుదీనా అయితే తెంపిన, ఇగో కొత్తిమీర తెంపిన, ఇగో ఉల్లిగడ్డలు అయితే కోసాను. గిన్నె కడిగి ఇగో గ్యాస్ ముట్టించి ఇగో దీని మీద అయితే పెట్టినాను. ఇగో నూనె పోసుకోవాలి. ఇగో నేనైతే నూనె పోస్తున్నా. రెండు పావులు పోసిన, సరిపోదు రెండు పావులకి, ఇంకొక పావు పోసిన. ఇగో నేనైతే నూనె పోసిన పోసిన ఇప్పుడు పోసిన తర్వాతకి ఇలా జీలకర్ర వేసుకోవాలి. అలా జీలకర్ర వేసుకోవాలి. తర్వాతకి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దాల్చిన చెక్క కూడా కొంచెం వేసుకుంటాను.
అలాగే ఈ ఇలాచీలు ఉంటాయి కదా, ఇలాచీలు కూడా కొంచెం వేయాలి, ఎందుకంటే ఘాటు ఎక్కువ అవుతుంది మళ్ళీ. కొంచెం వేసుకోవాలి. అలాగే కొంచెం ఆకు కూడా వేసుకోవాలి, బగారాకు. ఇలా కలుపుకోవాలి. ఇగో ఇలా పండుగ వేగిన తర్వాతకి పసుపు వేసుకోవాలి. ఇగో ఇలా పసుపు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాతకి ఇగో ఇలా కొంచెం కలబెట్టాలి ఇట్లా. ఇగో ఇలా మొత్తం పండుగ వేగిన తర్వాతకి ఇగో మటన్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇలా కలపాలి దీన్ని. ఇలా మొత్తం పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా వాటర్ కొన్ని పైన పెట్టుకోవాలి. ఇలా గిన్నెలో వాటర్ కొన్ని పైన పెట్టుకోవాలి. పెట్టిన వల్ల ఇక మూత తీసిన అల్లం వేస్తున్నాను. ముందుగానే వేసుకో ఉంటారు, కానీ నేనైతే కొంచెం వేగిన తర్వాతకి వేస్తాను. వేగిన తర్వాతకి నేనైతే అల్లం వేస్తాను. ఇలా కలపాలి అల్లం వేసిన తర్వాతకి. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుందని కొంచెం కూర వేగిన తర్వాతకి వేసుకుంటాను నేను. మళ్ళీ ఇలా మూత పెట్టుకోవాలి జరసేపు, కొంచెం సేపు ఇలా మూత పెట్టుకోవాలి. కొంచెం పది నిమిషాలు ఉడికించాలి. ఇగో ఇలా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కూర ఇలా కలుపుకోవాలి బాగా. ఇగో ఇలా కలుపుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఉప్పు మొత్తం కలవడానికి ఉప్పు మొత్తం కలుస్తుంది ఇలా కలుపుకుంటే. తర్వాతకి కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకోవాలి. ఒక చెంచా అయితే వేస్తున్నా.
అలా వేసుకున్న తర్వాతకి ఇలా కలపాలి. కారం వేసిన తర్వాతకి ఇలా కలుపుకోవాలి మంచిగా. ఇలా కలుపు ఇలా వాటర్ పోసుకోవాలి. నేను వాటర్ అయితే పోస్తున్నా. వాటర్ పడబోసుకోవాలి. వాటర్ పోస్తున్నా. పోసిన తర్వాతకి ఇలా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి దాని మీద మూత పెట్టేసేయాలి. ఇక ఇలా వాటర్ అయితే పోసిన వాటర్ బాగా ఎసరు తగ్గిందాక బాగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇక కూర అయితే ఎసరు కూరలో అయితే ఎసరు తగ్గింది. ఇక కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాను. ఇట్లా చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఇలా చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఇలా కలుపుకోవాలి కొంచెం. ఇలా కలుపుకోవాలి. దగ్గర చెప్పిన అలా కలుపుకున్న తర్వాతకి ఇంకో మసాలా అయితే వేస్తున్నాను. ఇంకో మసాలా వేస్తున్నాను. ఇగో ఇలా వేసిన తర్వాతకి ఇలా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మా కూర అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.